అయితే గురువుగారు, ఇప్పుడు మామూలుగా మానవులకైతే జననం మరణం ఇలాంటివన్నీ సాధ్యము, ఆయుష్ కూడా ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో గ్యారంటీ లేదు.
తెలియదు.
మరి అఘోరాల విషయానికి వస్తే చాలా వరకు ఇలాంటి మంత్రసిద్ధత్వం పొంది ఉంటారు, మూలికల గురించి తెలిసి ఉంటుంది వీళ్ళకు.
అవును.
మరి ఇవన్నీ తెలుసు కాబట్టి దీర్ఘాయుష్ పొందే అవకాశం ఉందా?
అంటే కొన్ని ఆహార నియమాలు, కొన్ని పరిస్థితులు, జనాలకు కొంచెం బయటికి రాకుండా ఉండడం, ఇవన్నీ కూడా ఆయుష్ని పెంచుతాయి.
ఓకే, అంటే ఆహార నియమాలు కూడా ఒక భాగమా?
ఆహార నియమాలు మెయిన్.
ఓకే.
తన ఇంద్రియాలు తన కంట్రోల్లోకి తెచ్చుకోవడం. తర్వాత మన లోపల సుధాధారా సారై చరణ యుగళాంతర విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయమాస స్వమాత్మానం కృత్వా స్వపశ కులకుండే కుహిరిణి అని ఒక శ్లోకం ఉంది సౌందర్యలహరిలో.
అర్థమేంటి గురువుగారు?
సుధాధారా సారై, సుధాధార మన లోపల ఒక యాపకాయ కంటే కొంచెం లావుగా ఒక చిన్న బుడిపె ఉంటుంది ఈ బ్రెయిన్లో.
ఓకే. ఆహా.
యోగము ద్వారా మూడు భాగాలుగా అది కరుగుతుంటుంది. మూడో భాగము కరిగేంత వరకు యోగ సాధనలో నిలబడితే ఖచ్చితంగా వారికి ఎన్ని సంవత్సరాలైనా బతికి శక్తి వచ్చే శక్తి వస్తుంది.
ఓకే.
కానీ వాళ్ళకి ఆ శక్తి వచ్చినప్పటికీ దేహాన్ని వదిలిపెట్టి కొత్త విషయాలు తెలుసుకునే విషయాలు కూడా తెలుస్తాయి కాబట్టి దేహం వదిలేస్తారు. అంటే నెక్స్ట్ జనరేషన్లో నేను పుట్టి ఈ పని చెయ్యాలి కదా అని తెలుసుకొని దేహం వదిలేస్తారు తెలిసి.
ఓ.
అలా చాలామంది గురువులు చేస్తున్నారు. కానీ కొంతమంది ఈ సాంప్రదాయంలో నాగులు, అఘోరాలు ఆ స్థాయి వెళ్ళి కేచరిని సాధించి, వజ్రేళిలో సాధించి, కుండలిని జాగృతపరిచి అమృతధారణి పొందితే, ఆ సుధాధారణ పొందితే ఇక వారు నెక్స్ట్ జన్మలో నెక్స్ట్ జన్మ జన్మల పరంపరలను కూడా క్షణములో కాల్చేస్తారు. దాన్నే తారము అంటారు.
ఓకే.
అందుకని కాశీలో మరణిస్తే తారం అంటే కాశీలో మరణిస్తే మోక్షం అని ఎందుకంటారంటే ఇన్ని పాపాలన్నీ చేసి అక్కడే చావాలనుకుంటారు. ఎన్ని పాపాలు చేసినా కాశీలో మరణిస్తే అంటారు కదా.
అవునవును గురువుగారు.
ఎందుకంటే కాశీలో 40 సెకండ్ల నుంచి 1 మినిట్ అమ్మా కంప్లీట్గా జన్మ జన్మల్లో చేసిన కర్మలన్నీ ఆ 40 నిమిషాల్లో ఆ 1 డే 2 డేస్లోనే కర్మ పోగొడతాడు ఈశ్వరుడు మరణించే ముందు.
ఓకే.
అంటే అన్నీ మనకు రిపీట్ అవుతాయి, మన సీడీ రిపీట్ అని ఓన్లీ 1 అవర్లోనే.
ఓ.
అది ఒక నియమం పెట్టారు. అందుకనే అందరూ ఇక ఆ ప్లేస్కి వెళ్తారు. అందుకని అది ఒక అద్భుతమైన చట్టం. అందుకని కాశీ ఆనందానికే కాదు, కర్మలను దగ్ధం చేసేది కొంచెం కఠినమైనది కూడా కాశీ.
చెప్పడానికి సులభంగా ఉన్నా ప్రేమతత్వం ఉంటుంది, కఠినత్వము కూడా ఉంది. నీ కర్మను దగ్ధం చేస్తాడు ఈశ్వరుడు.
అవును.
అందుకనే శవాలు కాలుస్తూ ఉంటారు. ఆ కాల్చేటప్పుడు దాని ఎదురుకు చూసుకొని తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో మంచి సోల్స్, యవ్వనంగా ఉన్న వాటిని అఘోరాలు వాడతారు.
ఓకే.
యవ్వనంగా ఉండి మంచిగా అనుకోకుండా పోయారంటే వాళ్ళల్లో ఉన్న దివ్యశక్తిని లోకహితం వాడడానికి వాటిలలో కొన్ని తంత్ర ప్రయోగాలు చేస్తారు.
ఓకే.
ఏది ఏమైనప్పటికీ లోకహితము చేయడం అనేది శ్రేయస్కరం. ఎక్కువ వాళ్ళు లోకహితానికే వాడతారు.
ఓకే.
లోకహితం చేయలేదనుకో వాడి కర్మను వాడు బాధ్యుడవుతాడు. ఇది అనమాట అఘోరాలలో ఉన్న రహస్యం.
ఓకే.